ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో. ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచనుంది ప్రభుత్వం. ఫిబ్రవరి 1 నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువ పెరగనుంది. భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపుదలకు సంబంధించి త్వరలో సమావేశం ఉంటుందన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. కొన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువ కన్నా మార్కెట్ రేట్ 10 రెట్లు ఎక్కువగా ఉన్న భూములు కూడా ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. గుంటూరు, మార్కాపురం వంటి కొన్ని ప్రాంతాల్లో బుక్ వాల్యూ ఎక్కువగా ఉందని అధికార యంత్రాంగం గుర్తించింది. దీంతో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచనుంది కూటమి ప్రభుత్వం. అయితే రాజధాని అమరావతి ప్రాంతంలో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెరగదని స్పష్టం చేశారు మంత్రి అనగాని సత్యప్రసాద్. రాజధాని పరిధిలోని 29 గ్రామాల్లోనూ భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచే ఆలోచనే లేదన్నారు. కొన్ని చోట్ల మార్కెట్ విలువ కంటే రిజిస్ట్రేషన్ విలువ ఎక్కువగా ఉంది. అలాంటి చోట్ల భూములకు రిజిస్ట్రేషన్ విలువను తగ్గిస్తామన్నారు మంత్రి అనగాని.
ఎనామిలీస్ అనేది ఎప్పుడు ఉంటుంది, అది ఎప్పటికీ అవ్వదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేయకుండా చేసింది కాబట్టి చాలా ఎనామిలీస్ ఉన్నాయి. తప్పకుండా మేము మాత్రం పూర్తి ఎక్సర్సైజ్ చేశాము. మా అధికారులు కొంత మాట మూలంగా కొంచెం డిలే అయింది. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా దాని మీద రివ్యూ పెట్టుకోబోతా ఉన్నాం. 99% ఫిబ్రవరి 1 నుంచి ఈ యొక్క హైక్ ఉండబోతా ఉంది. దాని అన్ని కూడా ముందు కూడా మేము ప్రెస్ వారికి కూడా రిలీజ్ చేసి ఎందుకు ఎక్కడ ఎలా పెంచుతున్నాము, ఎక్కడ కరెక్షన్ చేసి తగ్గిస్తా ఉన్నాం కూడా మేము తప్పకుండా మీకు తెలియజేస్తాం. ఎక్కడైతే ప్లాట్లు వేసి ఉన్నాయో, ఎక్కడైతే దానికి ఎబెటింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఎగ్జార్బెంట్ రేట్స్ ఉన్నాయి. అంటే మార్కెట్లో మనం అమ్ముకునేది 20,000 గజం ఉంటే దానికంటే ఎక్కువగా మనకి రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. సో అవన్నీ కూడా కరెక్షన్ చేస్తూ ఉన్నాం, తగ్గేదాకా తగ్గిస్తూ ఉన్నాం. నాలా కూడా సులభతరంగా ఏ విధంగా కూడా ప్రణాళిక వేసుకుంటా ఉన్నాం. అలాగే ఏదైతే 10 times ఎక్కువగా మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి ప్రాంతం కూడా ఉంది ఇప్పుడు భోగాపురం లాంటి ప్రాంతంలో, అలాంటి ప్రాంతంలో తప్పకుండా హైక్ ఉంటుంది. ఎక్కడైతే గ్రోత్ కారిడార్స్ ఉన్నాయో ఆ ప్రాంతం మొత్తం కూడా హైక్ ఉంటుంది. ఎనామలీస్ ఎప్పుడు ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకటి రెండు ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకునే విధంగా ఎవ్రీ బై మంత్లీ ఒక మీటింగ్ పెట్టుకుని ఇలాంటివి వచ్చినాయి కరెక్షన్ చేసుకునే విధంగా, అంటే ఇప్పుడు పెంచినప్పటికి కూడా ఎక్కడైనా మనకు నిజంగా తప్పుల మీద జరిగితే తప్పకుండా వాటిని రెక్టిఫై చేసే విధంగా ఈ కార్యక్రమం చేస్తాం.